అక్టోబర్ ఇరవై రెండు రాయవరం మండలం కొమరిపాలెం గ్రామం వద్ద ఇటీవలే జరిగిన బాణసంచా ప్రమాదంలో పది మంది చనిపోయిన విషయం తెలిసిందే. ఈ ప్రమాదంలో మరణించిన బాధిత కుటుంబాలకు కూటమి ప్రభుత్వం పదిహేను లక్షల రూపాయల ఎక్స్‌గ్రేషియా ప్రకటించడం కేవలం కంటి తుడుచు చర్య మాత్రమేనని రాష్ట్ర సబార్డినేటర్ కమిటీ చైర్మన్ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు కూటమి ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించారు. తోట త్రిమూర్తులు మాట్లాడుతూ మునుపటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు కోటి రూపాయల ఎక్స్‌గ్రేషియా ప్రకటించి తక్షణమే చెల్లించేలా ఏర్పాట్లు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం బాధితుల పట్ల చూపుతున్న నిర్లక్ష్యం ఖండించని ప్రస్తుతం కూటమి ప్రభుత్వం బాధితుల పట్ల చూపుతున్న నిర్లక్ష్యం కండి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం బాధితుల పట్ల చూపుతున్న నిర్లక్ష్యం ఖండనీయమని అన్నారు. ఈ ప్రమాదంపై ప్రభుత్వం మరింత సానుభూతితో వ్యవహరించాలని, బాధితులకు పూర్తి న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
కలవటం. అయితే ఆ కమిషన్ ముందు మేము పెట్టినటువంటి డిమాండ్స్ ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి చాలా భిన్నంగా ఉన్నాయి. ప్రభుత్వం పదిహేను లక్షల రూపాయలు వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటిస్తూ ప్రకటన చేసింది. కానీ గతంలో ఏదైతే పరవాడలో, వైజాగ్లో జరిగినటువంటి ఇటువంటి సంఘటన జరిగినప్పుడు కోటి రూపాయలు చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు స్పాట్లో, ఆన్ the స్పాట్లో అనౌన్స్ చేయడం జరిగింది. తర్వాత ఇంకొక సంఘటన జరిగినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి బాధితులకి అని చెప్పేసి డిమాండ్ చేశాడు ఆ రోజు ప్రభుత్వాన్ని. ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడటం అనేటువంటి దాన్ని తప్పుపట్టలేదు, స్వాగతిస్తున్నాం. మరి ఆ రకంగా డిమాండ్ చేసినటువంటి ప్రతిపక్ష నాయకుడే గౌరవ ముఖ్యమంత్రిగా ఈరోజు పదవిలో ఉండి పదిహేను లక్షలు ఇవ్వటం అనేటువంటి దాన్ని మాత్రం మేము తప్పుపడుతున్నాం. ఖచ్చితంగా బాధిత కుటుంబాలందరికీ కూడా ఎవరైతే చనిపోయారో చనిపోయినటువంటి వాళ్ళందరికీ కనీసం ఇరవై ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలనేటువంటిది మేము వైఎస్ఆర్ పార్టీ తరఫు నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, దీంతో పాటు తల్లు కుటుంబంలో పెద్ద దిక్కు లేకుండా చనిపోయినటువంటి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకి ఆ పిల్లల్ని చదివించేటువంటి బాధ్యతలు కానీ, లేకపోతే వాళ్ళకే చదువుకుని ఖాళీగా ఉన్నటువంటి వాళ్ళకి అర్హత ఉన్నటువంటి విధంగా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కానీ చేయాలనేటువంటిది వైఎస్ఆర్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ, ఈ ఇచ్చినటువంటి పదిహేను లక్షల రూపాయలు కరెక్ట్ కాదు అనేటువంటిది మేము దీన్ని వ్యతిరేకిస్తూ మినిమం అంటే మినిమం ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాం. ఇది ఎందుకు చెప్తున్నాం అంటే, గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు అర్హతలను బట్టి ఉద్యోగాల అవకాశాలు కూడా కల్పించాలనేటువంటిది వైఎస్ఆర్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం అనేటువంటిది ఈ సందర్భంగా మనం చెప్తున్నాం.